ముద్రగడ పద్మనాభం మంచో చెడో తాను ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే, తాను ఒకసారి ఒక మాట అనుకుంటే ఎన్ని కష్టాలు వచ్చినా దానికి కమిటెడ్గా కట్టుబడి ఉండడంలో తోపు. ప్రధానంగా ఆత్మగౌరవం కోసం ఆయన ఎక్కువగా బ్రతుకుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది మెజారిటీ సందర్భాల్లో. ఏ స్థాయిలో కమిటెడ్గా ఉంటారో, ఒకవేళ ఎన్నికల్లో పిఠాపురంలో వైసీపీ ఓడిపోయినా, రాష్ట్రంలో వైసీపీ ఓడిపోయే పరిస్థితి వచ్చినా నా పేరే మార్చుకుంటాను అని చెప్పి ముద్రగడ పద్మనాభంని ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకున్నటువంటి వ్యక్తి అఫీషియల్గానే. సో ఈ క్రమంలో ఆయనకు తాజాగా క్యాన్సర్ సోకింది అని మా నాన్నగారికి మా అన్న తమ్ముడు అన్ననే అనుకుంటా సరిగ్గా వైద్యం చేయించట్లేదు అని ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె ఏకంగా మీడియాకెక్కి రచ్చ చేసిన సంగతి తెలిసిందే. నేను మా నాన్నను కలిసేకి వెళ్తామంటే కనీసం కలవనీయడం కూడా కలవనీయడం లేదు, అది ఇది అని ఆమె ఈ మధ్య, అంటే ఆమె జనసేన పార్టీలో ఏమో ఉన్నారు, ఎన్నికలప్పుడు కూడా ఆమె వాళ్ళ నాన్నగారి మీద ఎలాంటి విమర్శలకు దిగారో మనం చూసాం. సో ఆమె ఆ విధంగా రచ్చకెక్కడం మీద ముద్రగడ పద్మనాభం గారు ఒక సంచలనమైన లేఖ విడుదల చేశారు. ఆమె కుమార్తె అల్లుడి కుటుంబంపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన ముద్రగడ పద్మనాభరెడ్డి, నా కుటుంబంపై మరో కుటుంబం కొంతకాలంగా దాడి చేస్తుందని, నాకు క్యాన్సర్ వచ్చిందని తన చిన్న కొడుకు పట్టించుకోవడం లేదని తప్పుడు ప్రేలాపనలు చేస్తున్నారు అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ముద్రగడ, నా కుమారుడి ఎదుగుదలను చూసి కొందరు ఏడుస్తున్నారని, ఇదే సమయంలో ఎవరో ఏడుస్తున్నారని రాజకీయాలను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ క్లారిటీ ఇచ్చారు. మా కుటుంబంపై మరో కుటుంబం కొంతకాలంగా దాడి చేస్తుంది. మా కుటుంబాల మధ్య సంబంధాలు పూర్తిగా నిలిచిపోయాయి. మా అబ్బాయి ఎదుగుదల చూసి కొందరు దారుణంగా ఏడుస్తున్నారు. వారితో మాకు ఏమాత్రం సంబంధం లేదు. నాకు క్యాన్సర్ వచ్చిందని నా చిన్న కొడుకు పట్టించుకోవడం లేదని తప్పుడు ప్రేలాపన చేస్తున్నారు. నాకు నా కొడుకుకు మధ్య మనస్పర్ధలు పెంచి దూరం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని జన్మలెత్తినా సరే నేను వారి గుమ్మం కూడా ఎక్కను. నాకు నా వియ్యంకుడి శివాజీకి మధ్య మనస్పర్ధలు తేవాలని చూస్తున్నారు. ఇటువంటి కుళ్ళు రాజకీయాలు మానుకోండి. నా కొడుకునే కాదు, నా మనవడిని కూడా రాజకీయాల్లోకి తీసుకెళ్తాను. వారిని ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్లే విధంగా పని చేయిస్తాను అని. అంతే కమిట్మెంట్. కష్టమో నష్టమో నిలబడి ఉండాలి కదా. కష్టం వచ్చిందని బాధ వచ్చిందని పారిపోతే ఇటువంటి వాటికంటే అట్లా ఏదైనా కానీ నిలబడగలగాలి అంతే. ఈయన శబాష్, రాజకీయాల్లో కష్టాలు వచ్చాయని ఇంకేదైనా ఆపేసే ప్రయత్నం లేదు. నేను కాదు, నా కొడుకు కాదు, నా మనవన్ని కూడా రాజకీయాల్లోకి తీసుకొని వస్తాను. అరే వాళ్ళలో ఒక కసి ఏ విధంగా ఉందో చూడండి. బహుశా వ్యవస్థలు వాళ్ళ మీద జరిపిన దాడి, ఆ దాడికి సమాధానం చెప్పే సమయం కోసం వేచి చూస్తున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది. అఫ్కోర్స్ ఆ విధంగా ఉండాలి ఎవరైనా.
నాపై ఎవరో ఏడుస్తున్నారని రాజకీయాలను వదిలిపెట్టను. తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వకండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. ఆమె మామగారికి, అంటే వాళ్ళ కూతురు వాళ్ళ మామగారికి, ఆమె మామగారికి క్యాన్సర్ వస్తే రాజమండ్రి హాస్పిటల్లో నేను 15 రోజులు సేవ చేశాను. వీళ్ళు నా మీద ప్రేమ ఒలకబోయడం ఏంటి? వయసు రీత్యా నాకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి తప్ప మరేవీ లేవు. గతంలో నా భార్యకు క్యాన్సర్ వచ్చినప్పుడు వారింటికి వెళ్తే 5 నిమిషాలు కూడా మా వద్దకు రావద్దని కూతురు అల్లుడు తెగేసి చెప్పారు. వీళ్ళ ఈరోజు మాట్లాడేది. వీళ్లతో ఏడాది నుంచి రాకపోకలు ఆగిపోయాయి. ఏం ఆశించి నన్ను టార్గెట్ చేస్తున్నారు? మీరు బెదిరిస్తే బెదిరిపోయే రకమా నేను? అన్ని కార్యక్రమాలు చేస్తున్నాను, కార్యకర్తలతో మాట్లాడుతున్నాను. ప్రభుత్వ జీవోలపై ఆ కుటుంబం వారు సలహా ఇచ్చామని అంటున్నారు. మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే కాపులను బీసీల్లో కలిపే కార్యక్రమం చేయించండి. సూపర్ 6 పథకాలు ముఖ్యమంత్రితో అమలు చేయించండి. పథకాల అమలు చేసి చూపించండి. అప్పుడు మీ డబ్బా మీరు కొట్టుకోండి. మీ చీప్ పబ్లిసిటీ కోసం ఇంతగా దిగజారి బతకొద్దు. సరే, ఎన్ని జన్మలెత్తినా మీకు మాకు సంబంధాలు ఉండవు. అనవసరంగా నా ప్రస్తావన తేవద్దు. సిగ్గు మర్యాద ఉంటే ఈ రోజు నుంచి తప్పుడు ప్రచారం ఆపండి అని ఘాటుగానే లేఖ రిలీజ్ చేశారు. అంతే, మాట అంటే మాటే, కమిటెడ్, ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్, కసి అన్నీ కనిపించాయి ఇందులో. వద్దంటున్నారు కదా, అంటే వాళ్ళ కుటుంబం ఏదైనా ఉండనియండి. ఆయన వైపు నుంచి ఆయన క్లియర్ కట్గానే ఒక లేఖ విడుదల చేసి మొత్తం జరుగుతున్న ప్రచారం మీద వివరణ కాదు, ఒక హెచ్చరిక అనుకోవాలేమో.